హాయ్ వ్యూవర్స్, అన్ని ఛానళ్ళు, అన్ని వెబ్సైట్లు, అన్ని పత్రికలు, అన్ని సోషల్ మీడియాలో ఉన్నటువంటి అకౌంట్స్లో కూడా ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారత్కి శాపం అంటూ, ట్రంప్ తీసుకున్న నిర్ణయం తెలుగు వాళ్ళకి శాపం అంటూ రకరకాలుగా వార్తలు రాస్తుంటే మీరేంటండి బాబు ఏపీకి వరం అని మాట్లాడుతున్నారు అంటారా? మొత్తం వీడియో చూసాక మీరే అంటారు కరెక్టేనండి అని. ముందైతే డాక్యుమెంటెడ్ డ్రీమర్స్ అని అంటారు. ఎవరిని? వాళ్ళ అమ్మా నాన్నలు యుఎస్కి వెళ్ళున్నారు, then వారితో పాటు వాళ్ళ పిల్లలు వెళ్తారు, వాళ్ళు H4 visa మీద ఉంటారు, వీళ్ళని డాక్యుమెంటెడ్ డ్రీమర్స్ అంటారు. వారికి అక్కడ చదువుకోవటం కానీ, ఏదైనా జాబ్ వస్తే కానీ, ఏదన్నా ఇంకా ఆ వేలు, ఆ తర్వాత గ్రీన్ కార్డు, శాశ్వత సభ్యత, లైక్ ఇంకా ఆ కథ అంతా వేరు. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ డ్రీమర్స్ ఉన్నారు కదా, ఈలోపు వాళ్ళ అమ్మా నాన్నలకి కానీ వీళ్ళకి కానీ అక్కడ గ్రీన్ కార్డు రాకపోయినా, శాశ్వత సిటిజన్షిప్ రాకపోయినా, అండ్ ఈలోపు ఏదైనా జాబులు కనుక లేకపోతే వాళ్ళు వన్స్ మేజర్లు అయ్యారు అంటే ఇక ఆ దేశం వదిలిపెట్టి రావాల్సిందే. వాళ్ళ పేరెంట్స్ జాబులండి, ఈ పిల్లలు కూడా ఇండియా నుంచి వెళ్ళారు అనుకుందాం, ఇది వేరే దేశం నుంచి వేరే వాళ్ళు వెళ్ళారు అనుకుందాం, H4 visa మీద వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళని డాక్యుమెంట్ డ్రీమర్స్ అంటారు. ఇన్నాళ్ళు లేనటువంటి కొత్త కొత్త నిర్ణయాలన్నీ కూడా ట్రంప్ తీసుకొచ్చేసాడు. ఏకంగా ఒకే ఒక సంతకంతో 1868లో 14వ రాజ్యాంగ సవరణ చేసి అమెరికాలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అమెరికా పౌరులు అన్నది ఏదైతే ఉందో దానిని ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఒక సంతకం పెట్టాడు. బట్ ఆమోదం పొందాల్సి ఉంది, రాజ్యాంగ సవరణ కాబట్టి సెనెట్లో, హౌస్లో అండ్ ఆయా రాష్ట్రాల శాసనసభలో ఆమోదం పొందాలి. ఇది కష్టం అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు సెనెట్ అంటే మనకు ఒక రకం రాజ్యసభ లాంటిది. అక్కడ వచ్చేసి 47-51, 47 డెమోక్రట్లు, 51 రిపబ్లికన్లు. కమింగ్ టు హౌస్, హౌస్ వచ్చి మనకి లోక్సభ లాంటిది. వాళ్ళకేమో డెమోక్రటిక్ 215 మంది, రిపబ్లికన్ వచ్చేసి 218 మంది. ట్రంప్ది Republican party. Coming to states, ఇంకా స్టేట్స్ అన్నప్పుడు ఇంకా చూడాల్సింది ఉంది లెక్కలు అవన్నీ. మెయిన్ ఇక్కడ ఏంటంటే సెనెట్లో కానీ హౌస్లో కానీ ఉన్నటువంటి సభ్యులలో 200 మెజారిటీ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం 300 మంది ఉన్నారు అనుకుందాం రెండు చోట్ల కలిపి. అప్పుడు ఏం చేయాలి, 200 మంది ఈ సవరణకు సంబంధించి ఇప్పుడు ఏదైతే ఆ రోజు సవరణని చేసే 1868లో దానిని ఇప్పుడు నేను కొట్టేస్తానని చెప్పేసి ట్రంప్ ఏదైతే అన్నాడో దానికి ఆమోదం తెలపాలి. అలా లేని పక్షంలో అగైన్ మరల అమెరికాలో పుట్టిన వాళ్ళు అమెరికా వాళ్ళు అన్నట్టు వచ్చింది. తర్వాత రాష్ట్రాల శాసనసభలు ఉన్నాయి కదా, అందులో ఏకంగా 3లో 2, ఇందులో వచ్చేసి 4 వంతులు అయినట్టయితే మొత్తం 50 రాష్ట్రాల వాళ్ళవి, then approximately 35 కానీ 38 కానీ రాష్ట్రాలు కానీ ఓకే చేయాలి. అంటే 4 వంతుల్లో 3 వంతులు ఓకే చేయాలి, అంటే 100లో 70% ఓకే చేయాలి రాష్ట్రాల శాసనసభలు. అప్పుడు అది పాస్ అయింది. ఇప్పటివరకు ఎలా నేను టూరిస్ట్ వీసా మీద వెళ్ళాను, నా భార్యను కూడా తీసుకొని వెళ్ళాను. నా భార్యకి ప్రెగ్నెంట్, అక్కడ వచ్చేసి పెయిన్స్ వచ్చున్నాయి, that means బిడ్డ జన్మించింది. నా కొడుకు కూతురు వచ్చేసి ఎవరు పుడితే వాళ్ళు అమెరికా పౌరురాలు అయిపోతారు, అమెరికా పౌరుడు అయిపోతారు. నేను చదువుకోవడానికి వెళ్ళా, ఓకే, అక్కడ కూడా ఒక అమ్మాయి చదువుకోవడానికి వచ్చింది, ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకున్నాం. Then నా వల్ల తనకు ఒక బిడ్డ పుట్టింది. Then ఆ బిడ్డ వచ్చేసి ఆటోమేటిక్గా అమెరికా పౌరులు లేదా అమెరికా పౌరుడు అయిపోతారు. ఇక నుంచి ఏంటి, కేవలం అమెరికాలో శాశ్వతంగా మీకు అక్కడ ఐడెంటిటీ అనేది ఉండాలి, నివాసం అనేది ఉండాలి, గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండాలా, లేదు సిటిజన్షిప్ ఉండాలి, మీకు సిటిజన్ అయి ఉండాలి. ఈ రెండు కాదంటే అమెరికా మిలిటరీలో చేస్తున్న వారు అయి ఉండాలి. ఈ మూడు సందర్భాలలో మాత్రమే వారికి పుట్టినటువంటి బిడ్డలని అమెరికా బిడ్డలుగా గుర్తిస్తారు. అమెరికా ఫస్ట్ అనే నినాదం ఏదైతుందో మెయిన్ ఇదే. ఇక ఇప్పుడు మన భారతీయులకు సంబంధించి అప్రాక్సిమేట్లీ మనకున్న సమాచారం మేరకు అమెరికా ఉన్నటువంటి జనాభాలో 1.47% ఉన్న భారతీయులు ఉన్నారు. ఓకే, ఇందులో దగ్గర దగ్గరగా 55 లక్షల మంది మన భారతీయులు. ట్విస్ట్ ఏంటంటే అమెరికాలో అక్రమంగా ఉంటున్నటువంటి వాళ్ళు 1,40,00,000 మంది ఉంటే అందులో ఆన్ యావరేజ్ తీస్తేనే 7,25,000 మంది భారతీయులే ఉన్నారట. అఫీషియల్గానే లెక్కేస్తే 18,000 మంది అక్రమంగా ఉన్నారట. ఈ 18,000 మంది వెనక్కి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు మన మోడీ గారు. ఎందుకు? ఆల్రెడీ బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 1,529 మందిని ఎలాగా మన దేశంలో పట్టుకొచ్చేసారు. ఇప్పుడు ఈ 18,000 మందిని తీసుకోవడానికి ట్రై చేస్తుంది మన మోడీ గవర్నమెంట్. ఇక అక్రమంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే అంటే ఏమైనా సింపుల్, వెనక్కి పంపించడమే. ఇప్పుడు నేను భారతదేశంలో మరి ముఖ్యంగా మన ఏపీకి వరవని ఎందుకన్నానంటే అమెరికాలో ఉంటున్నటువంటి భారతీయులలో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి తెలుగు వాళ్ళు 14%, second place Gujarat, of course వాళ్ళు 14% ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి 12% మహారాష్ట్ర, 8% పంజాబ్, 9% వచ్చేసి తమిళనాడు వాళ్ళు ఉన్నారు. ఇక ఆ తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు. సో రకంగా ఏంటి ఎక్కువగా ఉన్నటువంటి గుజరాత్ వాళ్ళు మన తెలుగు వాళ్ళు. ఈ తెలుగు వారిలో మరల తెలంగాణ వాళ్ళు 4%, ఏపీ వాళ్ళు 10% ఉన్నారు. I'm sure ఈ 10%లో అమెరికాలో సెటిల్ అయిన వారిలో అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏంట్రా అన్నప్పుడు H-1B visa మీద ఉన్నటువంటి వాళ్ళు. ఒకవేళ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ లేదన్నప్పుడు అక్కడ శాశ్వతంగా నివాసం ఉన్న వాళ్ళు ఉన్నారనుకుందాం, సంతోషం. అయితే వీళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు ఉంటారు, ఇక్కడి నుంచి వాళ్ళకి లేనిప్పుడు కొత్త కొత్త సమస్యలు వస్తాయి. అందుకని నేను అనుకోవటం ఏంటంటే అక్కడ చదువుకొని ఇక ఉద్యోగాలు మన దగ్గర చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఏపీకే వస్తారు. ఎందుకంటే H-1B visa మీద ఉన్న వాళ్ళకు పుట్టే బిడ్డలకు సంబంధించి అమెరికా పౌరసత్వం రాదు. Then మరి భారతీయ పౌరసత్వం ఇస్తారంటే ఇక్కడ పుట్టలేదు కదా అని అంటే మన వాళ్ళు ఇస్తారు, నో డౌట్, అందులో కాదనలే. కానీ చక్కగా చదువుకోవడానికి వెళ్ళామా, చదువు అయిపోయిన తర్వాత చక్కగా ఇండియా వచ్చి చక్కగా వ్యాపారం చేయటమో జాబ్ చేయటమో చేయొచ్చు. అలా ఇప్పుడు ఇండియాలో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు డెస్టినేషన్ ఫర్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నట్టుగా ఉంది. దావోస్లో జరుగుతున్నటువంటి సదస్సులో కూడా చంద్రబాబు గారు పోటీ బడి మరి భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని కూడా అన్ని పెట్టుబడులు రావన్నమాట, ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్నారు. మొన్న ఆ మధ్య జనసేన అధికార ప్రతినిధి కూసుంపూడి శ్రీనివాస్ గారు ఒక పోస్ట్ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. ప్రపంచంలో ఏ రాష్ట్రమైనా ఏ నగరమైనా అప్పటికప్పుడు డెవలప్ కాదు. సరైనటువంటి పాలకుడు ఉంటే, పెట్టుబడులని ఆహ్వానించే విధంగా ఉంటే, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ రకంగా డెవలప్ చేస్తే then అద్భుతమైన నగరంగా విలసిల్లిద్ది. ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ నగరమైనా తీసుకోండి, సరైన పాలకుడు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ స్కిల్స్ కనుక నేర్చుకున్నట్టయితే బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చేసి అలాగే కనిపిస్తూ ఉంది, అలాగే ఉంది. Then ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టినా, రేపటి రోజు ఆంధ్రప్రదేశ్ కంపెనీలో జాబు చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చినా, ఎక్స్ట్రాడినరీ వేలో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా డెవలప్ అయింది. కని విని ఎరుగని రీతిలో జీడిపి పెరిగిద్ది, ఆదాయం పెరిగిద్ది. అసలు ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు పల్లె వాతావరణం అన్నటువంటి ప్లేస్ కాస్త పల్లెలు బ్రహ్మాండంగా ఉంటూనే ఉంటాయి. మ్యాక్సిమం పట్టణీకరణ అన్నది ఉంటుంది. ఇండియాలో పట్టణీకరణ అన్నప్పుడు కేరళ ఉండేది ఫస్ట్ ప్లేస్లో. ఇప్పుడు త్వరలో అది ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇప్పటి వరకు ఏదో ఒక వంకతో గర్భిణీగా ఉన్నటువంటి వాళ్ళు అమెరికా వెళ్ళిపోయి అక్కడ బిడ్డల్ని కని, ఆ బిడ్డలకు అమెరికా పౌరసత్వం వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మా అమ్మ నాన్న మేము తీసుకొస్తాం అన్నట్టుగా వాళ్ళు అమెరికా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలలో ఆ బిడ్డలకు సంబంధించి పేరెంట్స్ అన్నట్టు ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఇటువంటి వాళ్ళ యొక్క ఆశలన్నీ కూడా అడియాసలే. పద్ధతిగా గ్రీన్ కార్డు ఉందా అమెరికా బిడ్డలు మీ వాళ్ళు, శాసనసభ్యత్వం ఉందా అమెరికా బిడ్డలు మీ వాళ్ళు, శాసనసభ్యత్వం సిటిజన్షిప్ లేదు, డిఫెన్స్ చేస్తున్నారా మీ పిల్లలు పుట్టారా అయితే అమెరికా వాళ్ళు కాదు కూడదంటారా, మీ వచ్చే పని అంటే చూసుకోండి వెళ్ళిపోండి. ఒకవేళ బిడ్డలు పుట్టినా మీ వచ్చిన పని అయిపోగానే మీరు వెళ్ళిపోవాల్సింది, ఎందుకంటే వాళ్ళు అమెరికా వాళ్ళు కాదన్నట్టు. సో ట్రంప్ తీసుకున్న నిర్ణయం I'm sure రానున్న రోజులలో ప్రపంచ దేశాలన్నింటిని కూడా నైపుణ్యం కలిగినటువంటి వారందరినీ కూడా ఆయా దేశాలకి రప్పించుకోవడం ఖాయం.